ఆరు నెలల కిందట వెలువడిన ఎన్నికల ఫలితాల్లో కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండ్ దాని అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు తన నుంచి కొందరు నాయకులు వెళ్ళిపోతూ ఉన్నారు. మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఉప ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు, వాళ్ళ పార్టీ కార్యకర్తలను అధికారంలో ఉన్న పార్టీలు వెంటాడుతూ ఉన్నాయి, పోలీసులు వెంటాడుతూ ఉన్నారు, ఏవేవో సెక్షన్లు పెట్టి జైల్లో పెడుతూ ఉన్నారు, వాళ్ళ పార్టీ క్యాడర్ని నిర్వేదంలో ఉంచే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇన్ని కఠిన పరిస్థితుల మధ్య ఇంత హార్డ్ టైంలో కూడా వా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలను ఇప్పుడు సెలబ్రేట్ చేస్తున్న విధానం చూస్తూ ఉంటే అరణి పాసుగుల ఇంతలా ఎలా సాధ్యమో అనిపిస్తుంది. ఒక నాయకుడిని ఈ స్థాయిలో అభిమానించేస్తారా? రాత్రి నుంచి బర్త్డే వేడుకలు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్లో అంటే ఈ ఈ అండ్ బయటికి ఫాల్గా ఆంధ్రాలో రాత్రి ఏమంటారు ఒక ఒక ఈవెంట్ లాగా దాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. కమ్యూనిటీ హాళ్ళల్లో బర్త్డే వేడుకలు జరుపుతూ ఉన్నారు, ఫంక్షన్ హాళ్ళలో బర్త్డే వేడుకలు జరుపుతూ ఉన్నారు. వైసీపీ నాయకులతో రాత్రి నుంచి బర్త్డే వేడుకలకు హాజరయ్యే బిజీ బిజీ షెడ్యూల్. ఏమన్నా పెళ్ళిళ్ళు జరిగినాయనుకుంటే ఏ విధంగా ఈ పెళ్ళి ఆ పెళ్ళి వెళ్తూ ఉంటారు. అట్లా ఇక్కడ ఒక బర్త్డే వేడుక జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళి ఇంకో దగ్గర జరుగుతుంటే ఇంకో దగ్గరికి వెళ్ళి వరుస పెట్టి రాత్రి నుంచి వెళ్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ రక్తదాన శిబిరాలట, రోగులకు పాలు, బెడ్డు, పండ్లు పంపిణీ చేయడాలు, కొన్ని చోట్ల బట్టలు ఇస్తూ ఉన్నారు. ఇవ్వాలని చెప్పి కార్యక్రమాలన్నీ కనుక ముందే రెడీ చేసి పెట్టుకున్నారు. ఈ స్థాయిలో అధికారం నుంచి మొన్ననే ఆరు నెలల కిందట అధికారం నుంచి దూరమయ్యారు, పదకొండు సీట్లకే పరిమితమయ్యారు, చాలా హార్డ్ టైం ఫేస్ చేస్తూ ఉన్నారు. అయినా కూడా కార్యకర్తల్లో ఈ స్థాయి జోష్ ఉండడం నిజంగా నాకు చాలా చాలా ఆసక్తి కలిగిస్తూ ఉంది. మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలను ఒక పండుగ సెలబ్రేషన్ లాగా జరిపే విధంగా వాళ్ళ క్యాడర్ను, వాళ్ళ ఏమంటారు పార్టీ శ్రేణులను కనుక సంసిద్ధం చేసి పెడితే వాళ్ళ పార్టీ శ్రేణులు కూడా అంతే సంసిద్ధులై దీన్ని ఒక పెద్ద పండుగలాగా సెలబ్రేట్ చేసుకు ఉండడం బహుత్ interesting seriously. So finally wish happy birthday Y S Jaganmohan Reddy garu. ఆయురారోగ్యాలతో మీరు జీవించాలని మనసారా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు ఫ్రమ్ the team యువ.